వర్నిలో నకిలీ వాషింగ్ పౌడర్ విక్రయిస్తున్న వారిని పట్టుకొని పోలీసులకు అప్పగించిన యువకులు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలో మధ్యప్రదేశ్, హర్యానా రాష్ట్రాలకు చెందిన కొంతమంది కేటుగాళ్లు టైడ్ కంపెనీకి చెందిన డబుల్ పవర్ బట్టలకు వాడే సర్ఫ్ ఎక్సెల్ నకిలీ పౌడర్లను మండల కేంద్రంలో డంపు చేసి వీధుల వెంబట తిరుగుతూ అమ్ముతున్న కేటుగాళ్లను గుర్తించిన స్థానిక యువకులు. బట్టలకు వాడే సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ను టైడ్ కంపెనీకి చెందిన మార్కెట్ విలువ కేజీ 100 రూపాయలు ఉండగా, ఈ కేటుగాళ్లు ఒక నకిలీ పౌడర్ సృష్టించి టైడ్ అని పేరు పెట్టి 100 రూపాయలకు 3 కేజీల ప్యాకెట్లు అమ్ముతున్నారు. వర్ని మండల పరిధిలో కొంతమంది యువకులు ఈ నకిలీ పౌడర్ని గుర్తించి అమ్మకందారుల గుట్టు బయట పెట్టారు. వారికి గ్రామ యువకులు ప్రశ్నిస్తే లేనిపోని మాయమాటలు చెప్పడంతో ఈ నకిలీ పౌడర్ అమ్మే వ్యక్తులపై అనుమానం రావడంతో పోలీసు అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి వచ్చి ఈ నకిలీ పౌడర్ అమ్ముతున్న వ్యక్తులను గుర్తించి కల్తీ పౌడర్ టైడ్ ప్యాకెట్లను డంపుగా వేసిన సంచులను సీజ్ చేసి వర్ని పోలీస్ స్టేషన్కు తరలించారు.
हरियाणा से आए, गाड़ी गिरी और बोले तो हमारी गाड़ी गिरी, खर्चों के लिए बोल के टाइट बोल के लेके आ रहे हैं ये, मगर टाइट सरफ नहीं होता। स्पेलिंग देख सकते हैं, ओरिजिनल टाइट की स्पेलिंग देखो, TIDE Tide रहता, ये TIED टीड। ऐसा बहुत धोखे हो रहे। मैं सबसे गुजारिश कर रहा हूँ कि तुम लोग ऐसे ऐसे प्रोडक्ट को नको खरीदो, इससे कुछ भी हो सकता। ये हरियाणा से
ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ వర్ని మండల్ ఎస్ఎన్పురంలో ఈరోజు టైట్ అని వీళ్ళు ప్రోడక్ట్ అని నాలుగు ఐదుగురు వచ్చారు. మా లారీ పడిపోయింది, మా ఖర్చులకు డబ్బులు లేదు, ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ అని. ఈ ఒరిజినల్ ప్రోడక్ట్ ఇట్లా ఉంటుంది, టైట్. ఇది టీట్ అని ఫేక్ ప్రోడక్ట్ ఉంది. వీళ్ళు మోసం చేస్తున్నారు. టైట్ టైట్ అని, టైట్ 250, 300కి 3 కిలోలు ఉంది, ఇది 30 రూపాయలకే కిలో వస్తుంది, 30 రూపాయలకే అని చెప్తున్నారు. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకుంటారు. తీసుకుని దానికి ఇన్ఫెక్షన్ అవుతుంది చేతులకి, ఆడోళ్ళకి చేతులు ఖరాబ్ అయిపోతాయి. లేకపోతే ఆడోళ్ళ దగ్గర డైరెక్ట్ ఇంటికి తీసుకపోతే వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళకి ఏమో తెలియదు దీని గురించి. అందుకే జాగ్రత్త పడాలని నేను కోరుకుంటున్నాను. తెలుసు.